Telugu Bigg Boss season 9 Bigg Boss హౌస్లో కొనసాగుతున్న తనుజకి మళ్ళీ వెన్నుపోటు పొడిచి కెప్టెన్ అవ్వకుండా మళ్ళీ చేశారని చెప్పడంలో ఏ మాత్రం కూడా డౌట్ లేదు. అయితే బిగ్ బాస్ హౌస్లో కొనసాగుతున్న తనుజని దివ్య ఎందుకు అంత టార్గెట్ చేసి అంత టార్చర్ చేస్తుందో అర్థం కావడం లేదని చెప్పవచ్చు. ఇంకా అసలు విషయానికి వస్తే తనుజ పాపం చివరి వరకు అందులోనూ చాలా మంచిగా టాస్క్లు ఆడినప్పటికీ కూడా కెప్టెన్గా చివరి వరకు ఫైనల్కి వెళ్ళింది. అయితే బిగ్ బాస్ కావాలని చేస్తున్నాడో లేకపోతే కెప్టెన్ అవ్వకూడదని తనుజని ఇది చేస్తున్నాడో తెలియదు, కానీ మొత్తానికి బిగ్ బాస్ సపోర్ట్ టాస్క్ పెట్టారు. సో లాస్ట్ వీడియోలో మీకు చెప్పినట్లుగాను సో తనుజ అయితే కెప్టెన్ అయ్యిందని చెప్పాను కదా. కానీ బిగ్ బాస్ చివరిలో ట్విస్ట్ ఇచ్చాడు. అంటే దివ్య దగ్గర ఉన్న ఏదైతే స్పెషల్ పవర్ ఉంటుందో దానితోనే ఏదైతే టాస్క్ ఇచ్చారో ఆ టాస్క్లో భాగంగా భోగిలోకి డ్రైవర్కి వెళ్ళమని చెబితే దివ్య డ్రైవర్గా వెళ్ళింది. సో ఫైనల్గా దివ్య తీసుకున్న డెసిజన్ ఏమిటి అంటే తనుజని డ్రాప్ చేయాలని అనుకుంటున్నాను, తనుజని ఈ క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేయాలని అనుకుంటున్నాను అంటూ చెప్పడంతో తనుజ చాలా ఎమోషనల్ అయ్యి ఏడ్చింది. దివ్య ఒక్కసారి ఆలోచించు, నేను టాస్క్లని అన్నీ కూడా బాగా ఆడాను, నాకు కెప్టెన్ అయ్యే అర్హత ఉంది, ఎందుకు అలా తీసేస్తున్నావు అంటూ ఇక్కడ తనుజ అయితే బాగా ఏడ్చి ఎమోషనల్ అవుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఇంక వెళ్ళిపోయి బెడ్ మీద బోరిన ఏడుస్తుంది. ఇంకా ఏడ్చినప్పటికీ అయితే భరణి గారు అలాగే ఇంకా రాము రాతులు కళ్యాణ్ అందరూ కూడా తనను ఓదార్స్తూ ఉన్నారు. ఏమి లేదు తనుజ, ఊరుకో తనుజ అంటూ ఇక్కడ భరణి గారు అయితే ఇంకా తనుజని ఓదార్స్తూనే ఉంటున్నాడు లైవ్లోని.